Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలుగు రాష్ట్రాల్లో ఓజీ ఫీవర్ కనిపిస్తోంది. ఎక్కడ చూసినా థియేటర్ల వద్దకు అభిమానులు భారీగా చేరుకుంటున్నారు. మరి కాసేపట్లో ప్రీమియర్ షో పడబోతోంది. ఇప్పటికే పెద్ద ఎత్తున థియేటర్ల వద్ద ఫ్యాన్స్ ఒక రకమైన హంగామా చేస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా కూడా థియేటర్స్ అన్ని కూడా హౌస్ఫుల్ బోర్డ్స్ అయితే దర్శనమిస్తున్నాయి. సినిమా భారీ హైప్ తో ఫ్యాన్స్ లో పూనకాలు వస్తున్నాయని చెప్పొచ్చు. బిగ్ హిట్ ఖాయమంటూ కూడా అభిమానులు సంబరాలు ఆల్రెడీ మొదలు పెట్టేశారు. బాక్స్ ఆఫీస్ రికార్డు బద్దలే అనే ధీమాతో ఫ్యాన్స్ అందరూ కూడా ఊగిపోతున్న సిచ్యువేషన్స్ అయితే థియేటర్స్ వద్ద అయితే మనకి క్లియర్ గా కనిపిస్తుంది. ఎస్, మనం థియేటర్స్ వద్ద కూడా చూడొచ్చు. మరి కాసేపట్లో ప్రీమియర్ షో పడబోతోంది. థియేటర్స్ వద్ద ఫ్యాన్స్ హంగామా ఏ విధంగా ఉందో కూడా మనకి కనిపిస్తుంది. ఒక పక్కన అక్కడ పాలాభిషేకాలు చేస్తున్నారు పవన్ కళ్యాణ్ కి, మనం చూడొచ్చు. ఆ కటౌట్ కి ఆ పాలాభిషేకాలు చేస్తున్నారు. ఆ కటౌట్స్ అన్ని ఎత్తి కూడా నానా హంగామా థియేటర్స్ వద్ద కనిపిస్తుందని చెప్పొచ్చు. ఇంకొక గంటలో మరికొద్ది సేపట్లో అయితే ప్రీమియర్ షో పడబోతోంది. అక్కడ ఫ్యాన్స్ సందడి ఏ విధంగా ఉందో కూడా మనకి క్లియర్ గా కనిపిస్తుంది. పవన్ మూవీ అంటేనే ఒక రకమైన పూనకం వస్తుంది, ఒక రకమైన వైబ్ వస్తూ ఉంటుంది ఫ్యాన్స్ కి కావచ్చు, ప్రజలకి కావచ్చు. దీంట్లో ఆ ఆడవాళ్ళు మగవాళ్ళు అనే తేడా, యూత్ అని తేడా కూడా ఏమీ ఉండదు. ఆయన ఒక దేవుడిగా కూడా కొలుస్తూ ఉంటారు అభిమానులు. ఆ పవన్ కి అభిమానం చాలా ఎక్కువ మనం చూస్తూనే ఉన్నాం. హరిహర వీరమల్లు కూడా ఆ ఎలాంటి ఆ హంగామాలు సృష్టించారో కూడా థియేటర్స్ లో మనం చూసాం. సేమ్ సీన్ కూడా ఓజీకి రిపీట్ అవుతుంది. ఇంకా ప్రీమియర్ పడకముందే ఆల్రెడీ సంబరాలు కూడా స్టార్ట్ చేశారు. బిగ్ హిట్ అవ్వబోతుంది సినిమాని కూడా ఫ్యాన్స్ ఒక రకమైన పూనకాలతో ఊగిపోతున్నారు. ఇంకా ప్రీమియర్ పడకముందే చూడాలి మరి ఇంకా ఈ హడావిడి ఇంకా ఎన్ని రోజులు ఉంటుంది, ప్రీమియర్ పడిన తర్వాత థియేటర్స్ వద్ద ఏ విధంగా సందడి ఉంటుందో అనేది కూడా మనం చూడాలి. ప్రీమియర్ పడకముందే ఆ హడావిడి, ఆ పూనకం, ఒక రకమైన వైబ్ అయితే మనకి ఆల్రెడీ కనిపిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఫ్యాన్స్ అయితే ఫుల్ ధీమా అయితే వ్యక్తం చేస్తున్నారు. ఆల్రెడీ బాక్స్ ఆఫీస్ హిట్ అంటూ కూడా ఒక రకమైన వైబ్ అయితే క్రియేట్ చేస్తున్నారు. థియేటర్స్ వద్ద ఫ్యాన్స్ హంగామా అంతా కూడా ఏ విధంగా ఉందో చూస్తున్నాం. కటౌట్స్ కి పాలాభిషేకాలు చేస్తున్నారు ఒక పక్కన. అక్కడంతా ఒక రకమైన వైబ్ అయితే క్రియేట్ చేశారు ఫ్యాన్స్ అని కూడా చెప్పొచ్చు. ప్రీమియర్ పడిన తర్వాత కూడా ఈ హడావుడి ఇంకెంత ఉంటుందో కూడా మనం చూడాలి. తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా కూడా ఓజీ ఫీవరే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఎవరి నోట విన్నా కూడా ఓజీ సినిమా మాటే వినిపిస్తోంది. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా పవన్ కళ్యాణ్ కున్న క్రేజ్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. అందుకే తన అభిమాన నటుడు నటించిన O G movie మరి కాసేపట్లో ప్రపంచ వ్యాప్తంగా విడుదల కానుంది. దీంతో సినిమా థియేటర్స్ వద్ద అభిమానులు భారీగా చేరుకుంటున్నారు. తెలంగాణలో మరి కాసేపట్లో ప్రీమియర్ షో మొదలు కానున్న నేపథ్యంలో సినిమాపై అభిమానులు భారీగా అంచనాలు పెంచేసుకున్నారు. సినిమాపై భారీ హైప్ ఉండడంతో ఫ్యాన్స్ పూనకాలతో ఊగిపోతున్నారు. థియేటర్స్ వద్దకు రెండు గంటల ముందుగానే చేరుకున్న ఫ్యాన్స్ పవన్ కటౌట్ కు పాలాభిషేకాలు చేస్తున్నారు. మరికొన్ని చోట్ల హారతి పడుతూ పూలాభిషేకాలు చేస్తున్నారు. పవన్ ఖాతాలో మరో బిగ్గెస్ట్ రికార్డ్ ఖాయమంటూ కూడా అభిమానులు హంగామా సృష్టిస్తున్నారు. పవన్ అభిమానుల సందడితో థియేటర్ల వద్ద దీపావళి పండగ వాతావరణం నెలకొందని కూడా మనం చెప్పుకోవచ్చు. దసరా దీపావళి కలిపి రెండు పండగలు ఒకసారి వస్తే ఎలా ఉంటుందో ఇంకొకసారి పవన్ మూవీ రిలీజ్ సందర్భంగా కూడా మనకి కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. తెలుగు రాష్ట్రాల్లోని థియేటర్స్ వద్ద అలా ఉంది ప్రస్తుతం పరిస్థితి. మొత్తంగా మనం చూడొచ్చు, సుమన్ టీవీ స్క్రీన్ మీద కూడా ఫ్యాన్స్ ఎంత హడావిడి సృష్టిస్తున్నారో కూడా మనం చూడొచ్చు. ఒక పక్కన టపాకులు కూడా కాలుస్తూ కనిపిస్తున్నారు, ఒక పక్క పాలాభిషేకాలు చేస్తున్నారు, ఒక పక్క పూలతో అభిషేకాలు చేస్తున్నారు, ఒక పక్క పేపర్లు చింపుతున్నారు. ఇంకా థియేటర్కి వెళ్ళిన తర్వాత ఈ హంగామా ఎంత ఉంటుందో కూడా మనం చూడాలి. ఆ ఎందుకంటే పవన్ ఈ మూవీ మీద ఫ్యాన్స్ కూడా భారీ అంచనాలు భారీగా పెట్టుకున్న నేపథ్యంలో ఆల్రెడీ హిట్ టాక్ సొంతం చేసుకుంది అంటూ కూడా అభిమానులు అప్పుడే చెప్తున్న వైనం అయితే మనకి కనిపిస్తుంది. ఇంకా ప్రీమియర్ పడకముందే కూడా ఫుల్ ధీమానైతే వ్యక్తం చేస్తున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. పవర్ స్టార్ అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్న ఓజీ సినిమా ఈ రోజు ప్రేక్షకుల ముందుకి రాబోతుంది. మరికొన్ని గంటల్లో అయితే ప్రీమియర్ షో పడనుంది. పవన్ కళ్యాణ్ హీరోగా ఆయన హార్డ్ కోర్ ఫ్యాన్ సుజీత్ దర్శకత్వంలో ఓజీ తెరకెక్కుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇటీవల కాలంలో ఏ సినిమాకి కూడా ఈ రేంజ్ లో హైప్ క్రియేట్ అవ్వలేదు. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా కూడా ఓజీ ఫీవర్ కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. పవన్ అభిమానులు అయితే చాలా రోజుల నుంచే ఓజీ ఓజీ అంటూ కూడా ఊగిపోతున్న సిచ్యువేషన్ మనకి కనిపించింది. Box office original gangster is back అంటూ కూడా పోస్టులు పెడుతున్నారు. మరికొద్ది గంటల్లో ఈ సినిమా థియేటర్లోకి రాబోతున్న తరుణంలో సినిమా బిజినెస్ కూడా ఒక రేంజ్ లో జరిగిందని కూడా చెప్తున్నారు. ఎక్కడికక్కడ టికెట్స్ హార్ట్ కేకుల్లాగా అమ్ముడైపోయాయి. మనం ప్రపంచ వ్యాప్తంగా కూడా చూసాం టికెట్స్ ఏ విధంగా అమ్ముడయ్యాయో. థియేటర్స్ వద్ద కూడా హౌస్ఫుల్ బోర్డులు అయితే ఈరోజు దర్శనమిస్తున్న సిచ్యువేషన్స్ అయితే మనకి కనిపిస్తున్నాయి.